హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. నేను మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఈ చలికాలం అసలు ఎంత చలిగా ఉందో కదా, ఈ నెలంతా బాగా చలిగా ఉంది. అందుకని పొద్దున పొద్దున్నే లెగ్గానే మంచిగా వాటర్ తాగి టీ తాగడం మంచిది. మామూలుగా ఉట్టి టీయే తాగకూడదంట కదా, అందుకని కొంచెం వేడి నీళ్ళు మరబెట్టా. చాలా లైట్ వేడు, మరి ఎక్కువ వేడున్నా గొంతులో <laughs> దిగదు. అంటే చమ్మగా తాగొచ్చు కానీ తొందరగా తాగలేం కదా మేము వాటర్ తాగినంత ఫాస్ట్గా. అందుకని కొంచెం లైట్గా వేడిగా పెట్టుకున్నాను. అలాగే వేడి నీళ్ళు మరిగిపోయిన తర్వాత టీ కూడా పోసాను. వెంకీకి అయితే ముందే ఇచ్చేసి వెంకీకి పంపించేసి, స్విగ్గీకి కదా మార్నింగే వెళ్ళిపోయారు. మార్నింగ్ షిఫ్ట్ అంట, 5:30 కల్లా ఓపెన్ చేస్తే 6 కల్లా అక్కడికి వెళ్ళిపోవాలి. సో అందుకని వెంకీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాజు వేణు వాళ్ళని కూడా నిద్ర లేపాను. వాళ్ళు టిఫిన్ చేయడం ఇవన్నీ డైలీగా షేర్ చేస్తున్నాను కదా అని చెప్పి అది స్కిప్ చేశాను. ఇంకా రాజు వేణుగారిని స్కూల్లో దింపేసిన తర్వాత నేను టిఫిన్ కూడా చేసేసాను. తర్వాత లంచ్కి ఏమో ఇంకా వెజిటేబుల్ పలావ్ వండుతున్నాను. జస్ట్ అలా చూపించాను చిన్నది. ఎక్కువగా ఏంటి అంటే బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, ఇంకా అలాగే బిర్యానీ సామాన్లు, అల్లం పేస్ట్ లైట్గా వేసుకున్నాను. ఇదేం చేశానంటే ముందుగా అన్నం ఉడకబెట్టి, అదే ముందు అన్నం వండేసి పక్కన పెట్టేసి ఇది తాలింపులో కలిపాను. దాంతో ఏంటంటే కొంచెం నాకు అంత టేస్ట్ అనిపించలేదు, సగం తిని సగం వదిలేశారనమాట పిల్లలు కూడా, నాకు కూడా ఎక్కబుద్ధి కాలేదులేండి. ఇలాగ బాగా ఉడకబెట్టి దీంట్లో వాటర్ వేసి దీంట్లోనే రైస్ వండుకుంటే బాగుండేది. బట్ అలా చేసేసాను కాబట్టి దాంతో ఇదైపోయింది. ఇంక ఇదేంటని చూస్తున్నారా, ఇది వచ్చేసి ఇళ్ళ దగ్గర ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అంటే బాగా రూపాయి సంపాదించే రోజుకి 100 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, రోజుకి 100 నుంచి 1000 రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక్కొక్కరి అదృష్టాన్ని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. అదృష్టంతో పాటు శ్రమ కూడా ఉంటుంది. ఆ శ్రమ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంట్లో ఉండి వాళ్ళ దగ్గరికి వచ్చి అన్నీ ఇంట్లో పిల్లలు చూసుకొని, ఫ్యామిలీని చూసుకొని, ఇంట్లో ఈ పనులు కూడా చేసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. బట్ నాకేంటంటే అన్లక్కీగా నేను చాలా అన్లక్కీయేనండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా అలాగే జరుగుతుంది. చేసే జాబ్లోనే కానీ, చదువుకునే చదువులోనే కానీ, దేంట్లో అయినా బాగా చదువుకుందాం 10th తర్వాత మంచిగా అంతా చాలా చదువుదాం అనుకున్నానులేండి. అవన్నీ ఆపేసాను. మళ్ళీ తర్వాత మ్యారేజ్ తర్వాత టైలరింగ్ నేర్చుకుందాం కదా అని చెప్పి టైలరింగ్కి వెళ్ళాను. అక్కడ కూడా టైలరింగ్ సరిగ్గా చేయలేకపోయాను. అంటే వాడు నేను టైలరింగ్ నేర్చుకునే టైంలోనే పెద్దోడు కడుపులో పడ్డాడు అనమాట. సో దాంతో టైలరింగ్ కూడా ఆపేసాను. తర్వాత ఏమో బ్యూటీషియన్ నేర్చుకుందాం అనుకున్నాను. ఇంతలో వేణుగాడు కడుపులో పడ్డాడు. వేణుగాడితో కడుపుతో ఉన్నప్పుడు నేర్చుకోవడానికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాను. ఇంకా వేణుగాడు పుట్టాక ఇంకా దాని మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయింది, ఆపేసాను. తర్వాత కొన్ని రోజులు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర నర్సుగా ట్రైనింగ్ తీసుకొని చేశాను కొన్ని రోజులు. అంటే కొన్ని రోజులు కాదులేండి, కొన్ని సంవత్సరాలు, ఒక 4-5 సంవత్సరాలు. అన్లక్కీగా ఇప్పుడు మన వరదలు వచ్చినాయి కదా, మన ఆగస్టు కాదు సెప్టెంబర్ 1 వచ్చినాయి వరదలు.
సెప్టెంబర్ 1న వరదలు వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి నేను డ్యూటీకి వెళ్ళడం మానేశాను అనమాట. సో ఎందుకు అంటే ఫస్ట్ ఆ వరదల్లోనే పెద్దోడికి జ్వరం, చిన్నోడికి జ్వరం, సారీ చిన్నోడికి జ్వరం, వాడికి టైఫాయిడ్ అని తెలిసింది. అలాగే ఇంట్లో ఉండి టైఫాయిడ్ ట్రీట్మెంట్ అవి చేసుకున్నాను నాకు తెలిసినంత వాటికి. తర్వాత నాకు వచ్చింది. నాకు వచ్చిన తర్వాత అలాగా నాకు తగ్గిందిలే కదా, ఇంకా కొన్ని రోజులకి వెళ్దాంలే అని అనుకుంటున్నాను. అంటే టైఫాయిడ్ అంటే టైఫాయిడే కాదు, ఇప్పుడు ఏంటంటే కీళ్ళవాతం అని కూడా అంటారు చూసారా, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ కూడా ఇక్కడ విజయవాడలో ఈ వరదల్లో వాటర్లో మునిగి ఈ వరదల్లో పడిన వాళ్ళకి చాలామందికి ఎక్కువగా అయ్యే ఫీవర్స్ వచ్చినాయి అనమాట. సో మామూలు ఫీవర్గానే వస్తున్నాయి, టైఫాయిడ్, కలరా ఇవన్నీ ఉంటాయి కదా, టైఫాయిడ్, మలేరియా, ఏంటి దాన్ని ఏమంటారు, పచ్చకామెరలు, ఇవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో దాంతో ఏంటంటే అవి వచ్చిన వాళ్ళకి ఈ ఫీవర్తో పాటు తగినంత ఫుడ్ ఎక్కువగా నాన్ వెజ్ తీసుకునే వాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ బాగా అంది కొంచెం తగ్గుతుంది తొందరగా. నేను ఎక్కువగా నాన్ వెజ్ అంటే చేపలు అవి తింటాం అనమాట ఎక్కువగా. ఇంకా చేపల్లో అంత ఇమ్యూనిటీ పవర్ అయితే దొరకలేదు అనుకుంటున్నా నా వంతుకు నేను. ఎందుకంటే ఇప్పటికీ నేను ఫేస్ చేస్తున్నాను అనమాట ఆ పెయిన్స్. పైగా నాకు ఇంతకుముందు కూడా కాళ్ళ నొప్పులు ఉన్నాయి, దానికి తోడు నేను వెయిట్ గెయిన్ అయిపోవడం వల్ల మళ్ళీ ఆ కాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. ఈ ఫీవర్ వల్ల ఏంటంటే టైఫాయిడ్ ఫీవర్ వల్ల ఫుల్గా ఆకలి ఎక్కువగా వస్తుందంట. ఆకలి వేయడం వల్ల బాగా తిని బాగా వెయిట్ గెయిన్ అయ్యాను. అంటే 63 అలా ఉండేదాన్ని 70కి వచ్చేసాను అనమాట. 7 kgs పెరిగిపోయాను. నేను ఆ భయంతో వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి చూపించుకుంటే, అంటే ఇన్ని టెస్టులు అక్కడ అయితే అన్ని టెస్టులు కలిపి చేసేస్తారు కదా అని చెప్పి అక్కడికి వెళ్ళాను. వెంకీ కూడా తీసుకెళ్ళారులేండి. తీసుకెళ్తే మీకు ఎందుకు వస్తుందమ్మా అంటే టైఫాయిడ్ ఏమో లేకపోతే ఇంకేమో ఇంకేమో అనుకొని భయపడి అన్నీ చూపించుకుంటే అలాంటివి ఏమి లేవమ్మా, అంత బాగానే ఉంది, నువ్వు మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ అవి చెయ్యి, ఇంకేమైనా వర్క్ ఉంటే అవి చేసుకో అన్నారు. సో దాంతో ఏంటంటే హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంటికి వచ్చేసాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేమైనా వర్క్ ఉంటే చూసుకుందాం కదా అని చెప్పి ఇగో ఇదైతే అంటే ఇంత పెద్ద దండ మీకు మార్నింగ్ ఫస్ట్లో చూపించాను కదా దండ, ఆ దండ చేస్తే మొత్తం 10 రూపీస్ ఇస్తారంట. అంటే మెటీరియల్ మొత్తం వాళ్ళే, సూది, దారం, పూసలు, థ్రెడ్లు ఇవన్నీ వాళ్ళే అనమాట. ఈ ఆకులు, ఈ మ్యాంగోస్ అన్నీ వాళ్ళయే. మనకి ఎలాగా కట్టాలో ఎలా అల్లాలో అవన్నీ కూడా చూపిస్తారనమాట వాళ్ళు. సో నేను తీసుకొచ్చుకున్నాను వెళ్ళి. ఇంకా ఒక 2 రోజులైతే అల్లాను, ఒక 2-3 దండలు అల్లాను మొత్తం మీద 2 రోజులకి. అంటే ఫస్ట్ రోజు ఇచ్చిన రోజు అయితే మార్నింగ్ 11, 12 అవుతుంది, 12 అవుతుంది అనుకోండి. 12కి తీసుకొచ్చాను, 5, 6 వరకు పట్టింది నాకు. అంటే ఫస్ట్లో కదా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయేమో అవన్నీ సరి చేసుకొని స్లోగా నిదానంగా అన్నీ చేసుకోవడం చాలా టైం పట్టింది అనమాట. సెకండ్ డే వచ్చేసి నైట్ 11కి కూర్చుంటే 2 వరకు పట్టింది, అంటే 3 అవర్స్ పట్టింది. తర్వాత మార్నింగ్ లేచి 8కి కూర్చున్నాను, 8 నుంచి 11 పట్టింది.
3 అవర్స్ పట్టింది. ఒక్క దండ 3 అవర్స్ చేస్తే అంటే రోజుకి 20 రూపాయలు సంపాదించుకుంటున్నాను అనమాట. అంత లక్కీ అన్లక్కీ అనమాట. నేను దేంట్లో చేపెడితే అది అన్లక్కీ అయిపోతుంది. యూట్యూబ్ బాగా సక్సెస్ అవుతుంది, యూట్యూబ్లో మనీ సంపాదించుకుందామని యూట్యూబ్లోకి వస్తే యూట్యూబ్లో కూడా అలాగ అయిపోతుంది. బట్ చెప్తున్నా కదా, అంత అదృష్టం అనేది ఉండాలన్నమాట దేంట్లో అయినా. నాకు ఆ అదృష్టం లేదు, దేంట్లో కాలు పెడితే దాంట్లో అంటారు కదా, మనం మట్టి పట్టుకున్న బంగారం అయిపోద్దని కొందరు అంటారు అదృష్టం ఉంటే. అదే అదృష్టం లేకపోతే బంగారం పట్టుకున్నా కూడా మట్టి అయిపోతుందంట. అలాగా కొన్ని కొన్నిసార్లు నమ్మాల్సి వస్తుందన్నమాట. అంటే నాకున్న సిచ్యువేషన్స్ బట్టి. ఇప్పుడు ఇంట్లో వర్క్ మానేశాను కదా, ఇదైనా చేసుకుందాం కదా, బయట వర్క్ మానేశాను కదా, ఇంట్లో ఇదైనా చేసుకుందాం కదా అని చూశాను. కానీ ఇదేంటంటే చూశారు కదా, నేను అంతసేపు కూర్చొనే ఉండాలి. మధ్యలో టాయిలెట్ కానీ ఇంకా మనకి వేరే పనులు ఉంటాయి కానీ లెగుస్తూ ఉంటాం. కానీ ఇంత కష్టపడి ఎంతసేపు కూర్చొని అలా అదే వర్క్గా చేసుకుంటా ఉన్నా కూడా మనకి సరైన ఇన్కమ్ రాకపోతే వేస్ట్ కదా అనిపించింది. సో ఇంక ఫైనల్గా దండ అయితే ఇలా రెడీ చేసేసాను. ముందు అడ్డంగా వచ్చేసి గుమ్మానికి పెడతాం కదా, తగిలిస్తాం, అవి వచ్చేసి 44, ఇంకా అటు సైడు ఇటు సైడు 22 22, 22 నుంచి ఒక 2 2 తగ్గించుకుంటూ 20 20 18 18 16 16 14 14 12 12 10 10 8 8 6 6 4 4 పెట్టిన తర్వాత ఒకటి మాత్రం 2 పెట్టాలి. సో అలాగా థ్రెడ్ అయితే రెడీ చేసేసాను. ఒక 2 అయితే బాగానే, అదే 3 అయితే 3 కూడా బాగానే చేశానులేండి. మధ్యలో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే అవి సరి చేసుకున్నాను. ఇంకా తర్వాత అదే ఆ రోజు దండలు ఇంకా ఇచ్చేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత బాగా హెడేక్గా ఉంది. నన్ను చూసాడు అనమాట రాజు. రాజు చూసి ఏమైందమ్మా, ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగాడు. రాజు కొంచెం కొబ్బరి నూనె రాయమ్మా, తలకే బాగా నొప్పిగా ఉందమ్మా అంటే ఇంకా చక్కగా కొబ్బరి నూనె రాశాడనమాట. కాసేపు కొబ్బరి నూనె రాసి మసాజ్ చేశాడు. వాడి చేతుల్లో ఏదో మాయ ఉంటుంది, భలే చేస్తాడనమాట. వాళ్ళ నాన్న కూడా అదే అంటాడు. వాళ్ళ నాన్న ఏమో కాలు నొక్కమంటాడు వాడిని, కాలు నొక్కుతాడనమాట చక్కగా. వాడు నొక్కినట్టుగా నాకు కూడా రాదంటాడు వాళ్ళ డాడీ. అంత బాగా నొక్కుతాడు వాడు భలేగా. అసలు వాడు కాలు నొక్కితే భలే నిద్ర వచ్చేస్తుంది 5 మినిట్స్లోనే అంటాడు. నేను నొక్కితే మాత్రం కాలు నొప్పులు తీరవంటాడు. సో అలా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ 4, 4:30 అలా అవుతుంది. ఆ రోజు సండే అనమాట. డాడీ వచ్చాడు, నాన్న వచ్చాడు, మా నాన్న. సో మా నాన్న ఏంటంటే మేము ఆ రోజు నీసు తినము, టెంపుల్కి వెళ్తున్నాం ఒక టెంపుల్కి. సో ఆ టెంపుల్కి వెళ్ళిన కాడి నుంచి ఏంటంటే నీసు తినట్లేదు. దాంతో ఏంటంటే నాన్న ఇంకా గుడ్డట్టు ఏమంటే మేము తినకపోయినా మన సరే ఆయనకైనా వేద్దామని వేసామన్నమాట గుడ్డట్టు. అది కూడా శనగపిండితో. ఇంకా శనగపిండి కొంచెం తీసుకొని 2 ఎగ్స్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఆయనకి ఇష్టం అనమాట ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఉండాలి, కారం ఎక్కువగా ఉండాలి. సో అవన్నీ వేసుకొని బాగా బేక్ చేయాలి, లేదంటే ఆ శనగపిండి పిండి ముద్దల ముద్దలుగా పొళ్ళు పొళ్ళుగా ఉంటుంది అనమాట. అందుకని బాగా బేక్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఏంటంటే అమ్మలేని కానించి నాన్న ఇంకా ఇలాంటి వెరైటీ వెరైటీ అన్నీ అమ్మ చేసి పెట్టేదనమాట. అమ్మ ఎప్పుడు అడిగినా వారంలో 1-2 సార్లు అయినా ఈ ఎగ్ దోశ అయితే బాగా చేసుకునేవాళ్ళు అనమాట. ఎక్కువ మామూలు ఎగ్ దోశ కాదు, ఇలా శనగపిండితో ఎగ్ దోశ అయితే ఆయనకి చాలా ఇష్టం. సో దాంతో సరే చేయమన్నాడు కదా, ఎప్పుడో అడిగాడు కదా, మనం తినకపోతే ఏమైందిలే అని చెప్పి చేసి పెట్టాను. ఇంకా చూసారు కదా, ఎగ్ దోశ అయితే టేస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అమ్మ చేయడం చూశాను, అలాగే చెల్లి చేయడం చూశాను, అప్పుడప్పుడు తిన్నాను కూడా, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా మా నాన్న అడిగాడు కదా అని ఎలా చేయాలో తెలుసు కదా, సేమ్ అలాగే కదా అని చెప్పి చేసేసాను. మళ్ళీ చేయకపోతే ఫీల్ అవుతాడు. భోజనం కూడా చేయలేదన్నమాట, బయట ఎక్కడో మ్యారేజ్ భోజనాలకి వెళ్ళాడనమాట, అక్కడే చేసి వచ్చాడు. జస్ట్ పిల్లలు చూడడానికి పిల్లలకి స్నాక్స్ తీసుకొని వచ్చాడు. ఇంకా ఇది ఒకటే కదా అడిగాడు, ఆయన నోరు తెరిచి అడిగాడు కదా, నేను రాదు అంటే బాగోదని అలాగే మా అమ్మ చేసింది గుర్తొచ్చి ట్రై చేశాను. ఫస్ట్ దోశ కొంచెం క్రిస్పీగా వేగలేదు, కానీ ఈ దోశ మాత్రం
ఇది అయిపోయిన తర్వాత 5 or 6 అవుతుంది అనమాట టైము. ఆ టైం కల్లా వీళ్ళు ఏంటో హడావిడి చేస్తూ ఉన్నారు, ఏం చేస్తున్నారా అని చూస్తే ఇదిగోండి ఇందులో చేపలు ఉన్నాయి. అంటే ఈ వాటర్కి కనిపించట్లా, ఫుడ్ అది వేశారు, మొత్తం మెల్ట్ అయిపోయినాయి అనమాట వాటరు. ఇవి వచ్చేసి కింద బోరింగ్ ఉంటే ఆ బోరింగ్ వాటర్ పట్టి వేశారు. అంటే బురద నీళ్ళు కావాలి కదా అట్ల కోసం అని బురద నీళ్ళలో వేశారు, చేపలు బాగా ఉంటాయని చెప్పి. సో దాని ఫుడ్ కూడా అది. ఇక్కడ ఏంటంటే తులసమ్మ కుండీలు కింద ఉన్నాయి మొన్నటిదాకా. అంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కాలు తగులుతూ ఉంటాయి. మా ఇంటికి ఎదురుగా చిన్నోడు ఒకడు ఉన్నాడు కదా, వాడు కూడా పీకుతూ ఉంటాడు, ఇంకెందుకులే అని చెప్పి ఇలా పైన పెట్టాను. ఇక్కడ ఇది కుండీలో ఉంది చూడండి వినాయకుడి విగ్రహం. ఆ వినాయకుడి విగ్రహం అయితే అనుకోకుండా కళ్ళపడింది అనమాట, నాకు ఎదురుపడింది. అంటే పడేయడం ఇష్టం లేకంట ఎక్కడ పెడితే అక్కడ పెట్టకుండా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర పెడదాంలేని ప్రస్తుతానికి అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మీకు వాయిస్ వినబడతా ఉంది కదా, అక్కడ ప్రేయర్ జరుగుతూ ఉందన్నమాట. సో అదేంటంటే సెమీ క్రిస్మస్ చేస్తూ ఉన్నారు. ఈ సందుకి ఈ చివర, ఆ సందుకు ఆ చివర అని చేస్తూ ఉన్నారు. అక్కడ చూసారు కదా బాంబులు పేలుస్తూ ఉన్నారు, క్రాకర్స్. సో బిల్డింగ్ అంతా అంటే ఈ ఏరియా అంతా కూడా మంచి హడావిడిగా ఉందన్నమాట. ఈ ఏరియాలో బాగా చేస్తారంట సెమీ క్రిస్మస్. నా చిన్నప్పుడు ఎప్పుడో అమ్మతో పాటు ఈ మంచులో నైట్ టైము అసలు చాలా అంటే 10ంటికి 11ంటికి అలా 9:30 10ంటికి ఆ టైంకి మొదలు పెడితే 12 1 గంట దాకా మొత్తం క్యాన్వాస్ ఏమో అంటారు కదా, అవి చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఆ రోజులన్నీ వేరులేండి, తిరిగి రాని రోజులు. అంటే చిన్నప్పుడు ఏవైనా మంచి జ్ఞాపకాలే మనకు తెలిసి తెలియని వయసులో కాబట్టి జరిగేవన్నీ వెనక్కి తీసుకురాలేం కాబట్టి ప్రతిదీ మంచి జ్ఞాపకమే. తర్వాత పిల్లలకు రైస్ అండ్ అదేంటిది అది చామదుంపల పులుసు వండాను. అప్పటికి మేము తినేశారు పిల్లలు. పిల్లలు పెట్టగా మిగిలింది ఉందన్నమాట అది. మేము వచ్చేసి దోశలు వేసుకుంటాం నైట్. ఇంకా తర్వాత పిల్లలకేమో ఇవి అడిగారనమాట, చిప్స్ వేయించమ్మా అని చెప్పి.
ఇంకా అందుకని నేను చిప్స్ వేయిస్తూ ఉన్నాను. 2 టైమ్ అంటే వాళ్ళకి సరిపడా మాత్రమే వేయించాను. నేను కూడా తిన్నాను, వెంకీ తినలేదు అనుకోండి. నాన్న వెళ్ళిపోయారు ఇంకా ఆ టైంతో. ఇంకా పిల్లలిద్దరికి కూడా సగం సగం చేద్దామని చెప్పి ఇలా ఒక ప్లేట్లో వేసాను. పెద్ద ప్లేట్
అయితే ఇద్దరికి చెరు సమానంగా చేద్దామని చెప్పి అలా వేసిచ్చాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇందాకడ మీకు దండ చూపించాను కదా, దాంతోపాటు ఇవి కూడా, ఇవి లబ్బర్ బ్యాండ్స్, మనం హెయిర్కి పెట్టుకుంటాం కదా లబ్బర్స్, అవి ఇవి. అయితే ఇవి వచ్చేసి ప్యాకింగ్ చేయాలన్నమాట. ఇవి వచ్చేసి మనకి కేజీ ఇస్తారు, కేజీ కవర్లు, కేజీ లబ్బర్ బ్యాండ్లు అనుకుంటా. కవర్లు ఎన్ని అన్నది గ్యారంటీ లేదు, కానీ లబ్బర్ బ్యాండ్స్ మాత్రం కేజీ ఇస్తారు. మనం ఏంటంటే 10 10 చొప్పున పోగు చేసి లబ్బర్ బ్యాండ్స్ ఒక కవర్లో పెట్టాలి. కవర్లో పెట్టిన తర్వాత ఆ కవర్లో 12 కలిపి ఒక పిన్ చేయాలన్నమాట. అటువైపు ఇటువైపు రెండు వైపులు పిన్ చేయాలి. అదే చేస్తున్నాను. నేను అనవసరంగా తీసుకొచ్చాను అనిపించింది, ఎందుకంటే చాలాసేపు కూర్చొని కూర్చొని చేయాలి. దాంతో ఏంటంటే కూర్చొని కూర్చొని నాకైతే కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసినాయి. అంటే ఎక్కువసేపు వర్క్ ఇలా కూర్చొని కూర్చొని కూడా చేయలేం కదా. చైర్లో అయినా ఒక వేరేలా ఉంటుంది, ఇలా ఎక్కడ చేయాలన్నా వేరేలా ఉంటుంది కదా. సో ఇదేంటంటే ఒక రోజులో అయిపోతే మనం చేసినందుకు కొంచెం కాకపోయినా కొంచెమైనా ఉపయోగం. అంటే రోజుకి కేజీకి 100 రూపాయలు, అది రోజు అయిపోయింది అనుకోండి కేజీ 100 రూపాయలు అంటే ఓకే పర్వాలేదు. కానీ 3-4 రోజులు పడుతుంది ఇవి చేయడానికి. ఎందుకంటే ఇంట్లో మనకి కంప్లీట్గా పని అవ్వదు. అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వంట, ఇల్లు తుడుచుకోవడం, తడిగుడ్లు, పిల్లల టిఫిన్లు, వాళ్ళకి స్నాక్స్, మళ్ళీ వాళ్ళు పంపించుకోవడం, తీసుకురావడం, అవన్నీ చేసుకుంటూ మిగిలిన టైంలో మనం చేస్తాం కాబట్టి 1 వీక్ పట్టేస్తుంది. అందుకని ఇవి కూడా వేస్ట్ అనిపించింది నాకైతే. అయితే ఇంకా తప్పదు ఏదో ఒకటిలే అని అనుకున్న వాళ్ళైతే ఓకే, అలాగే కాకుండా హెల్త్ కూడా బాగున్న వాళ్ళైతే ఇది చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే అలా కూర్చొని కూర్చొని ఉండడం వల్ల ఏంటంటే కాళ్ళు అలాగా ఫీవర్ వచ్చినట్టుగా వేడిగా అయిపోతున్నాయి అనమాట. బాగా పట్టేస్తున్నాయి కాళ్ళు, నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల. సో ఏం చేశానంటే ఇంకా ఆగోండి, ఇవైతే మొన్న సాటర్డే సండే పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, పబ్లిక్ హాలిడేస్, ఆ టైంలో చేసినవి అన్నీ. మధ్యలో నేను ఇవాళ ఒక 12 ప్యాకెట్లు ఏమో చేశాను. 12 12 అంటే 120 ప్యాకెట్లు చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఓపిక లేక కట్టేశాను. ఇంకా నైట్కి మేము టిఫినే చేస్తున్నాం, దానికోసమేమో వేరుశనగ గుళ్ళు పచ్చడి చేశాను, అట్లు వేశాను.